పోలింగ్ రోజున పల్నాడు జిల్లా మాచర్లలో వైకాపా నేతలు రెచ్చిపోయారు. తమకు అడ్డే లేదన్నట్లుగా నియోజకవర్గంలో వీరంగం చేశారు. ఎక్కడికక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులపై దాడులకు పాల్పడుతూ ప్రజలను భయాందోళనకు గురి చేశారు. ప్రత్యర్థులను వెంటపడి తరుముతూ కత్తులు, గొడ్డళ్లతో దాడులకు తెగబడ్డారు. వాహనాలను ధ్వంసం చేస్తూ విధ్వంసం సృష్టించారు. పల్నాడు జిల్లా మాచర్ల పీడబ్ల్యూడీ కాలనీలో వైకాపా నేతల అరాచకానికి అడ్డే లేకుండా పోయింది. తెలుగుదేశం నేత కేశవరెడ్డితో పాటు ఆయన అనుచరులపై వంద మంది వైకాపా మూకలు దాడికి పాల్పడ్డారు. ఈ దాడి నుంచి తప్పించుకుని పారిపోతున్న తెలుగుదేశం నాయకులను వాహనాలతో తొక్కించేందుకు యత్నించారు. వైకాపా అరాచక దాడిలో పది మందికి పైగా తెలుగుదేశం కార్యకర్తలకు గాయాలయ్యాయి. వారిని తరలించేందుకు అంబులెన్సులు అందుబాటులో లేకపోవడం వల్ల కొద్దిసేపు ఇబ్బంది ఎదురైంది. ఆ తర్వాత ఇతర వాహనాల్లో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటన తర్వాత కూడా వైకాపా మూకలు వాహనాలపై తిరుగుతూ ఓటర్లను కూడా భయభ్రాంతులకు గురిచేశారు. రెంటాలలో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లపై వైకాపా వర్గీయులు దాడికి పాల్పడ్డారు. మూకల దాడిలో ఇద్దరు తెదేపా ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వెల్దుర్తి మండలం లచ్చంబాయిలో వైకాపా మూకలు విధ్వంసం సృష్టించాయి. తెలుగుదేశం అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి వాహనానికి నిప్పు పెట్టాయి. రెంటచింతల మండలం తుమ్రుకోటలో పలు పోలింగ్ కేంద్రాల్లో ఈవీఎంలు, సీసీ కెమెరాలను వైకాపా కార్యకర్తలు పూర్తిగా ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న I G Srikanth, S P Bindu Madhav, Macherla R O Shyamprasad పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. కంభంపాడులో పోలింగ్ కేంద్రం వద్ద తెలుగుదేశం వైకాపా వర్గీయుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. గొడ్డళ్లు, వేట కొడవళ్లు, రాళ్లతో వైకాపా నేతలు రహదారిపైకి వచ్చి గందరగోళం సృష్టించారు. గ్రామంలో పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు భారీగా మోహరించారు. పరిస్థితిని ఐజీ శ్రీకాంత్ పర్యవేక్షిస్తున్నారు.
వెల్దుర్తి మండలం లోయపల్లిలో తెలుగుదేశం వర్గీయులను పోలింగ్ కేంద్రం నుంచి వైకాపా నాయకులు బయటకు లాగేయడంతో ఘర్షణ జరిగింది. వైకాపా నాయకుల దాడిలో ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తలకు గాయాలయ్యాయి.
రిగ్ చేపిస్తున్నాడు. ఈ మా బూత్ రిగ్ కావటానికి ఎస్పీ గారు నేను ఫోన్ చేస్తే ఎస్కార్ట్ ఉన్నారు లేరని ఎందుకు మాట్లాడుతున్నాడు? కావాలని వాళ్ళు రిగ్ చేయాలని మా బూత్ రెండు బూతులకు ఒక కానిస్టేబుల్ పెట్టి చేస్తున్నారు వాళ్ళు. ఇద్దరు దెబ్బలు తగిలినాయి. మీ తండా వాళ్ళు కాదు, ఎస్కార్ట్ లేకుండా ఎందుకు చేశారు? ఈడ మాకు ఎస్కార్ట్ ఇవ్వాలి కదా, రెండు బూతులకు ఒక్కరు కూడా ఎస్కార్ట్ ఇవ్వాలి మాకు ఇంతవరకు. నేను ఎస్పీకి చేసిన, ఎస్ఐ గారికి చేసిన.
తిరుపతి జిల్లా అన్నమేడులో వైకాపా ఆగడాలను అడ్డుకున్న తెలుగుదేశం నాయకులపై ఎస్ఐ రఘునాథ్ దురుసుగా ప్రవర్తించారు. ప్రశ్నించిన వారిపై పోలీసులు లాఠీలతో చితకబాదారు. ఈ క్రమంలో అక్కడే ఉన్న ఓ వృద్ధురాలి తలకు గాయమైంది. పోలీసుల దురుసు ప్రవర్తనపై ఓటర్లు మండిపడ్డారు. గాయపడిన వృద్ధురాలిని ఆసుపత్రికి తరలించారు. శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం చెర్లోపల్లిలో తెలుగుదేశం సానుభూతి పరులపై వైకాపా నాయకులు దాడికి పాల్పడ్డారు. ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రానికి వెళ్లిన దుర్గప్ప, బాలకృష్ణపై వైకాపా నాయకుడు ప్రతాప్ రెడ్డి, ఆయన అనుచరులు దాడికి తెగబడ్డారు. గాయపడిన వారిని బత్తలపల్లి ఆసుపత్రికి తరలించారు. దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని తెదేపా నేతలు డిమాండ్ చేశారు. పల్నాడు జిల్లాలో వైకాపా నేతలు రెచ్చిపోయారు. తెలుగుదేశం శ్రేణులపై దాడులు చేస్తూ బీభత్సం సృష్టించారు. మాచర్ల నియోజకవర్గం రెంటచింతల మండలం రెంటాలలో తెలుగుదేశం ఏజెంట్లపై వైకాపా వర్గీయులు దాడికి పాల్పడ్డారు. దాడిలో ఇద్దరు తెదేపా ఏజెంట్లకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వెల్దుర్తి మండలం లోయపల్లిలో పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తత నెలకొంది. తెలుగుదేశం వర్గీయులను పోలింగ్ కేంద్రం నుంచి వైకాపా నాయకులు బయటకు లాగేయడంతో ఘర్షణ జరిగింది. వైకాపా నాయకుల దాడిలో ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తలకు గాయాలయ్యాయి. గురజాల నియోజకవర్గం నడికుడిలో వైకాపా నేతలు దౌర్జన్యానికి దిగారు. తెలుగుదేశం నేత నెల్లూరు రామకోటయ్యపై విచక్షణారహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేటలో తెలుగుదేశం వర్గీయులపై దాడికి తెగబడ్డారు. కర్రలతో దాడి చేయడంతో తెలుగుదేశం కార్యకర్త తలకు గాయమైంది.
పోలింగ్ కేంద్రం వద్ద గుమికూడిన వారిని పోలీసులు చెదరగొట్టారు.
పోలింగ్ బూత్ పది అడుగులు పెట్టుకుని యువతలు దాడి చేస్తున్నారు. కర్రలు పెట్టుకుని ఆఫీసులో పోలీసులు శాఖ చెప్పినా కానీ వాళ్ళు పట్టించుకోలేదు.
ఏం చేస్తారు?